Hi friends అందరికీ నమస్కారం ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలో కూర్చున్న వెంటనే ఆరు గ్యారెంటీ పథకాలు అమలు చేస్తామని ప్రస్తుత ప్రభుత్వం అయితే తెలియజేయగా రానున్న వంద రోజుల్లో తప్పనిసరిగా ఈ యొక్క ఆరు గ్యారెంటీ పథకాలు అమలు చేసే విధంగా ప్రస్తుత ప్రభుత్వం నడుచుకుంటున్నట్లు దీనికి సంబంధించి ఇప్పటికే పెన్షన్ల పెంపును ప్రారంభించగా తాజాగా తీసుకున్న నిర్ణయాల ప్రకారం త్వరలోనే రైతులకు సంబంధించిన అన్నదాత సుఖీభావ పథకానికి సంబంధించిన రిజిస్ట్రేషన్లతో పాటు గత ప్రభుత్వ హయాంలో ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్న రైతులు ఉన్నారో వారందరికీ సంబంధించి మరొకసారి రిజిస్ట్రేషన్ చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది సందర్భాగంగా రైతులకు సంబంధించి మీ యొక్క స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి దాంతో పాటుగా రిజిస్ట్రేషన్ అనేది ఏ విధంగా ఉంటుంది అర్హతలతో పాటు మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభావ పథకానికి సంబంధించిన రైతులకు ఇరవై వేల అనేది ప్రతి ఏటా విడుదల చేస్తామనేది తెలియజేశారు ఈ యొక్క టోటల్ టోటల్గా మూడు దశల్లో విడుదల చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం మూడు కాదు టోటల్గా మనకు ఈ యొక్క ఏపీ ప్రభుత్వం మాత్రం రెండు దశలో విడుదల చేస్తూ ఉండగా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన మిగతా అమౌంట్ అనేది మరొక మూడు విడతలు టోటల్ గా ఐదు విడతల్లో ఈ యొక్క అమౌంట్ అనేది టోటల్గా ఇరవై వేల రూపాయలు అనేది రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలోకి అయితే రావడం జరుగుతుంది దీనికి సంబంధించిన మరింత సమాచారం తెలుసుకునే ముందుగా మీరు ఇంకా వైరల్ వాసు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు మీరు లైక్ చేయడం ద్వారా ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు నేను మీకు నోటిఫికేషన్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలో భాగంగా ఆరు గ్యారెంటీ పథకాల్లో రైతులకు ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు అందజేస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది గత ప్రభుత్వ హయాంలో ఈ యొక్క పథకం ద్వారా పదమూడు వేల ఐదు వందలు మాత్రమే అందజేస్తూ ఉండగా ప్రస్తుతం అధికారంలోకి వచ్చిన వెంటనే రైతులకు ఇరవై వేల రూపాయలు ఇస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది ఈ పథకంలో భాగంగా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలనేది అందజేయాల్సి ఉంటుంది అలాగే కేంద్ర ప్రభుత్వం మరొక ఆరు వేల రూపాయలది పీఎం కిసాన్ పథకం ద్వారా అందజేయడం జరుగుతుంది ఈ యొక్క రెండు పథకాల మొత్తాన్ని కలిపి టోటల్ గా ఇరవై వేల రూపాయలది అయితే అందజేయడం జరుగుతుంది ఈ పథకానికి సంబంధించిన టోటల్గా అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ యొక్క అన్నదాత సుఖీభావ పథకానికి సంబంధించి టోటల్గా రెండు విడతల్లో అమౌంట్ అనేది రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేయబోతున్నట్లు సమాచారం అయితే ప్రస్తుతానికైతే ఉంది మొదటి విడతలో ఏడు వేల రూపాయలు అలాగే మరొక విడతలో ఏడు వేల రూపాయలు టోటల్గా పద్నాలుగు వేల రూపాయలు అనేది అన్నదాత సుఖీభావ పథకానికి సంబంధించి ప్రతి ఆరు నెలలకి ఒకసారి విడుదల చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రాగా ఇకపోతే మిగిలిన ఆరు వేల రూపాయలు అనేది మనకు పీమ్ కిసాన్ పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం ప్రతి విడతలో రెండు వేల రూపాయలు చొప్పున టోటల్ గా మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అయితే జమ చేస్తుంది అంటే టోటల్గా అన్నదాత సుఖీభావ ప్లస్ పీమ్ కిసాన్ పథకం ఈ యొక్క రెండు పథకాల ద్వారా మనకు టోటల్ గా ఐదు విడతల్లో ఏడు వేలు ఏడు వేలు రెండు వేలు రెండు వేలు రెండు వేలు ఇలా గా మనకు ఐదు విడతల్లో పేమెంట్ అయితే రావడం జరుగుతుంది అయితే దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఏదైతే పీమ్ కిసాన్ పథకానికి సంబంధించిన అర్హతలు ఉన్నాయో ఈ యొక్క అర్హతలని మనకు అన్నదాత సుఖీభావా పథకానికి సంబంధించి తీసుకురాబోతున్నట్లు ప్రస్తుతానికి అప్డేట్ అయితే రావడం జరిగింది అంటే కిసాన్ కి ఏదైతే అర్హతలు అనేది ఉన్నాయో అదే అర్హతలను ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కూడా అమలు చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది కొత్తగా ఎటువంటి అర్హతలు అనేది ఉండకపోవచ్చు అనే సంబంధించి రావడం జరిగింది మనకు పీం కిసాన్ పథకానికి సంబంధించిన అర్హతల్లో ఏముందంటే ఒక రేషన్ కార్డు లో ఒకరికి మాత్రమే పీఎం కిసాన్ పథకాన్ని అయితే అమలు చేస్తుండగా ప్రస్తుతం అన్నదాత సుఖీభావ పథకానికి సంబంధించి కూడా ఒక రేషన్ కార్డు లో ఒక రైతుకు మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా ఇరవై వేల రూపాయలు అందజేయాలని సమాచారం అయితే అందజేయడం జరిగింది అలాగే పీం కిసాన్ పథకానికి సంబంధించి తప్పనిసరిగా ఏదైతే రైతు ఆ యొక్క రైతుకి సంబంధించిన వివరాలు అయితే ఆన్లైన్ లో రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారో అదే విధంగా మనకు ఈ యొక్క అనదాత సుఖీ బావ పథకానికి సంబంధించి కూడా రిజిస్ట్రేషన్ చేయాల్సి ఉంటుంది అంటే పీమ్ కిసాన్ వెబ్సైట్లో తప్పనిసరిగా పట్టాదార్ పాస్ పుస్తకానికి సంబంధించిన నంబర్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది అదేవిధంగా మనకు ఇక్కడ కూడా పట్టాదార్ పాస్ పుస్తకం అనేది తప్పనిసరిగా కలిగి ఉండాల్సి ఉంటుంది అలాగే దానికి సంబంధించిన ల్యాండ్ డాక్యుమెంట్స్ కూడా మీరు అప్లోడ్ చేసేదానికి అవకాశం కూడా ఉంది అంటే మనకు టోటల్గా పట్టాధార పాస్ పుస్తకం ఎవరైతే కలిగి ఉన్నారో వారికి మాత్రమే ఈ విడత నుంచి పేమెంట్ వచ్చేదానికి అవకాశం అయితే ఉంది అయితే ఇది మాత్రం తప్పనిసరిగా కొంతమందికి ఈజీఎఫ్ పొలాలు కావచ్చు లేకపోతే అసైన్ భూములో ఇలా ఎవరికైతే చాలా మందికి సంబంధించి పాస్ పుస్తకాలు అనేది లేకపోగా మనకు మీ భూమి వెబ్సైట్లో మాత్రం వారికి సంబంధించిన వివరాలు అయితే చూపిస్తున్నాయి వీరందరికీ సంబంధించి కొంతమేర ఏదైనా సరే రూల్స్ అనేది మారేదానికి కూడా అవకాశం అయితే అంటే చాలా మందికి పట్టాదారు పాస్ పుస్తకాలు అనేది లేకపోయినా వారి పేరు మీద పట్ట వారి పేరు మీద పంట పాలలు అనేది ప్రస్తుతానికి మీ భూమి వెబ్సైట్లు అయితే చూపిస్తున్నాయి మనకు ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ఏంటంటే ఎవరికైతే పట్టాదారు పాస్ పుస్తకాలు అనేది కలిగి ఉన్నారో వారందరికీ సంబంధించి తప్పనిసరిగా ఈ విడతలో వారికి సంబంధించి పేమెంట్ వచ్చేదానికి అవకాశం అయితే ఉంది భూమికి సంబంధించిన పత్రాలు ఉన్నా కూడా వారికి సంబంధించి మార్ఫికేషన్ చేసేదానికి అంటే వారికి సంబంధించిన రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం అయితే మీకైతే కల్పించడం జరుగుతుంది ఇకపోతే ఈ పథకానికి సంబంధించి ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ చెల్లింపుదారులు ఉన్నారో వారందరినీ కూడా తొలగించడం జరుగుతుంది అలాగే ఎవరైనా సరే పెద్ద మొత్తంలో వ్యాపారాలు అనేది చేస్తూ జిఎస్టీ చెల్లింపుదారులు ఉన్నారో వారికి కూడా తొలగించేదానికి అవకాశం అయితే ఉంది ఇకపోతే ప్రభుత్వ ఉద్యోగులతో పాటు పొలిటీషియన్స్ ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఈ యొక్క పథకాన్ని అయితే పూర్తి స్థాయిలో అయితే తొలగించడం జరుగుతుంది తప్పనిసరిగా రేషన్ కార్డు అనేది కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి సంబంధించి ఈ యొక్క పథకానికి మీరైతే అనేది చేసుకోవచ్చు అయితే దీనికి సంబంధించి ల్యాండ్ అనేది ఎంత మేరకు ఉండాలి అంటే మనకు ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ అంటే పీం కిసాన్ పథకానికి సంబంధించి రెండు పాయింట్ ఐదు హెక్టార్లు లేకపోతే ఒకటి పాయింట్ ఐదు హెక్టార్ లోపల ఎవరైతే ఉన్నారో వారందరినీ చిన్న సన్నకారు రైతులుగా కేంద్ర ప్రభుత్వం అయితే గుర్తించడం జరిగింది ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో ఎన్ని ఎకరాల లోపల రైతులకు పంట పొలాలు ఉన్నట్లయితే వారికి యొక్క పథకాన్ని అమలు చేస్తారు అనే దానికి సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే మనకైతే రావడం జరుగుతుంది అంటే మనకు ఐదు ఎకరాల లోపల ఉన్న వారికి ఇస్తారా లేకపోతే పది ఎకరా లోపల ఉన్న రైతులకి యొక్క పథకం ద్వారా ఇరవై వేలు అనే దానికి సంబంధించి కూడా మనకు ఒక అప్డేట్ అనేది త్వరలోనే రానుంది ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ఏంటంటే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి ఈ నెలలోనే రిజిస్ట్రేషన్ ప్రారంభించే దానికి అవకాశం అయితే ఉంది ఇప్పటికే ఈ యొక్క పథకానికి సంబంధించిన వెబ్సైట్ లో పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది అంటే వెబ్సైట్ లో దీనికి సంబంధించిన పాల్స్ అంటే స్కీమ్స్ కు సంబంధించిన ఎలిజిబిలిటీతో పాటు మీకు సంబంధించిన స్టేటస్ స్టేటస్ను చెక్ చేసుకోవడం కోసం కానీ లేకపోతే రిజిస్ట్రేషన్ సంబంధించి కూడా ఈ యొక్క వెబ్సైట్ ద్వారా చేసుకునే అవకాశాన్ని కల్పించబోతున్నట్లు ప్రస్తుతానికైతే సమాచారం అయితే ఉంది అంటే అంటే అందరూ కలిసి ఈ యొక్క సచివాలయాలకు వెళ్ళి రిజిస్ట్రేషన్ అనేది చేసుకునే అవకాశం అనేది మీకు లేకపోగా ప్రస్తుతానికి మీరు ఈ యొక్క వెబ్సైట్లో కనుక మీకు సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్ కనుక ఉన్నట్లయితే రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని మిగతా జరిగింది ఒకవేళ మీకు తెలియకపోయినట్లయితే మాత్రం మీ సేవా సెంటర్ల దొకా కానీ లేకపోతే ఈ వార్డు సచివాలయాల ద్వారా మీరు రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని త్వరలో కల్పించబోతున్నారు ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ప్రకారం తప్పనిసరిగా మీ యొక్క పంట పొలాలకు ఆధార్ నెంబర్ కూడా లింక్ అనేది అయి ఉండాల్సి ఉంటుంది ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో అందజేయడం జరిగింది మీ భూమి మీ వెబ్సైట్లో తప్పనిసరిగా మీ యొక్క ఆధార్ సీడింగ్ స్టేటస్ అయితే చెక్ చేసుకోండి ఇక్కడ మీకు సంబంధించిన జిల్లా మండలం అలాగే గ్రామ ప్రదేశాలకు చేసుకొని మీకు సంబంధించిన ఖాతా నెంబర్ లేకపోతే ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి ఇక్కడ ఈ యొక్క టోటల్ ఎంతైతే ఉందో ఈ యొక్క అమౌంట్ని ఇక్కడేసి కింద మనకు ఈ యొక్క క్యాప్చర్ వచ్చి ఉంటుంది ఈ యొక్క చెక్ బాక్స్ ని మీరు తప్పనిసరిగా టిక్ మార్క్ అనేది ఇచ్చి క్లిక్ చేసినట్లయితే మీకు సంబంధించి మీ యొక్క పంట పొలాలకు ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉందా లేదా ఎక్కడైతే చూపిస్తుంది అట్లీస్ట్ ఒక ల్యాండ్ కైనా మీకు లింక్ అనేది అంటే ఆధార్ అనేది లింక్ అయినట్లయితే సరిపోతుంది దీనికి ఎలిజిబిలిటీ అనేది వస్తుంది ఆ యొక్క ల్యాండ్ వివరాలు ఏదైతే ఉన్నాయో దానికి సంబంధించి మీరు రిజిస్ట్రేషన్ కనుక చేసుకున్నట్లయితే సరిపోతుంది ఇకపోతే రైతులకు సంబంధించి కొత్తగా తీసుకోబోయే నిర్ణయాల ప్రకారం గతంలో ఉన్న నిర్ణయాలే ప్రస్తుతానికి ఉన్న నిర్ణయాలు అంటే మనకు గతంలో ఈ క్రాప్ అనేది రావడం జరిగింది ఈ యొక్క ఈ క్రాప్ లో తప్పనిసరిగా రైతుకి సంబంధించి పంట అనేది వేసినట్లు వారి యొక్క వివరాలు అనేది నమోదు అనేది అయి ఉండాల్సి ఉంటుంది మీరు పంట అనేది వేయకపోయినా కూడా దీనికి సంబంధించి ఎవరైతే పేమెంట్ అనేది తీసుకుంటున్నారో వారి మీద కఠిన చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది కేంద్ర ప్రభుత్వం మాత్రం తప్పనిసరిగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి మీరు పంట అనేది వేసినా వేయకపోయినా అటువంటి వారందరికీ పీమ్ కిసాన్ పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది ప్రస్తుతం అయితే అందజేస్తోంది అయితే అన్నదాత సుఖీభావ పథకానికి సంబంధించి మాత్రం తప్పనిసరిగా మీరు పంట అనేది వేసి ఉండాల్సి ఉంటుంది పంట ఎవరైతే వేసిన రైతులు ఉన్నారో వారికి మాత్రమే ఆ విడతలో పేమెంట్ అనేది రావడం జరుగుతుంది మనకు రబీ సీజన్లో కనుక ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేసినట్లయితే ఆ యొక్క రబీ సీజన్లో తప్పనిసరిగా మీరు పంట అనేది వేయాల్సి ఉంటుంది ఒకవేళ మీకు ఖరీఫ్ సీజన్లో ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ విడుదల చేసిన సమయానికి ఆ యొక్క ఖరీఫ్ సీజన్కి సంబంధించి కూడా మీరు ఈ పంటలో మీకు సంబంధించి ఎటువంటి పంట అనేది వేయడం జరిగింది ఎంత విస్తీర్ణంలో వేశారనే విషయాలను తప్పనిసరిగా రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది మనకు రబీ సీజన్లో ఒకసారి ఖరీఫ్ సీజన్ లో ఒకసారి ఏడు వేలు ఏడు వేలు విడుదల చేస్తారు కాబట్టి ఆ యొక్క రెండు సీజన్లో మీరు ఏ పంట అనేది వేశారన్న విషయాలను తప్పనిసరిగా మీరు ఈ ఈక్రా ఈ బుకింగ్ లో మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది ఇది గ్రామాలగే వార్డు సచివాలయానికి సంబంధిత అధికారులు చేస్తారు కాబట్టి అక్కడికి మీకు సంబంధించిన వివరాలు కనుక తీసుకుని వెళ్ళినట్లయితే వారు రిజిస్ట్రేషన్ అనేది చేసి వారు మీకు సంబంధించి ఎక్కడ పంట అనేది వేశారన్న విషయాలను వారు వచ్చి చెక్ చేయడం జరుగుతుంది మీరు నిజంగా ఆ పంట పొలాల్లో పంట కనుక వేసినట్లయితే మీకు ఈ బుకింగ్ అనేది అక్కడే అంటే ఈకేవేస్ అనేది చేయడం జరుగుతుంది అంటే మీ యొక్క బయోమెట్రిక్ అనేది వేసి మీరు పంట అనేది వేశారని వారి నిర్ధారణకు అయితే రావడం జరుగుతుంది ఈ యొక్క ఈ క్రాప్ లో ఉన్న వివరాల ఆధారంగా మాత్రమే మీకు అన్నదాత సుఖీభావ పథకానికి సంబంధించిన ప్రతి విడతలో ఏడు వేల రూపాయలు అనేది మీకు రెండు విడతలుగా పద్నాలుగు వేల రూపాయలు అయితే మీకైతే వేయడం జరుగుతుంది మీరు ఒక్క సీజన్లో పంట అనేది వేయకపోయినా మీకు పేమెంట్ అనేది వచ్చేదానికి అవకాశం చాలా తక్కువగా ఉంది ఎందుకంటే అన్నదాత సుఖీభావ పథకం ద్వారా ఎవరైతే పంట అనేది వేస్తున్నారో వారి యొక్క పంటకి సంబంధించిన అవసరాల కోసం ఈ యొక్క రుణాలు అనేది ఇస్తున్నారు కాబట్టి అంటే ఈ యొక్క అమౌంట్ అనేది వారికి ఆర్థికంగా ఆదుకుంటుందనే ఉద్దేశంతో ఈ యొక్క పథకం ద్వారా పేమెంట్ అనేది ఇస్తున్నారు కాబట్టి పంట వేయిన వారికి కనుక ఇచ్చినట్లయితే మిగిలిన వారికి సంబంధించిన నష్టపోతారు కాబట్టి ఎవరైతే పంట వేసిన రైతులు ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా పేమెంట్ మీకైతే రావడం జరుగుతుంది లేకపోతే చాలా మంది అయితే అడుగుతున్నారు కౌలు రైతులకు ఇస్తారా ఇవ్వరని హండ్రెడ్ పర్సెంట్ కౌలు రైతులకు కూడా అందజేస్తారు అయితే ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో అటువంటి వారందరూ వాస్తవ సాగుదారులు అంటే వారికి సంబంధించిన యజమాని ఎవరైతే ఉన్నారో వారి దగ్గర నుంచి సిసిఆర్సి కార్డులు అనేది మీరైతే తీసుకోవాల్సి ఉంటుంది ఈ యొక్క సిసిఆర్సి కార్డులు అనేది ఏపీ ప్రభుత్వం మీకు రైతు సేవా కేంద్రాల ద్వారా కానీ లేకపోతే అంటే మనకు గతంలో రైతు భరోసా కేంద్రాలు ఉన్నాయి ప్రస్తుతం రైతు సేవా కేంద్రాల కింద అయితే మార్చడం జరిగింది లేదా మీరు గ్రామాలకే వార్డు సచివాలయాల్లో కూడా రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే ఆ యొక్క రైతుకి సంబంధించి సిసిఆర్సి కార్డులు మీకైతే జారీ చేయడం జరుగుతుంది ఈ యొక్క సిసిఆర్సి కార్డులు అంటే ఏమిటంటే ప్రస్తుతానికి మీరు ఆ యొక్క పంట పొలంలో పంట అనేది వేశారు ఆ యొక్క పంటకు మాత్రమే మీరు వాస్తవ సాగుదారులు అంటే ఆ యొక్క భూమికి సంబంధించి మీరు వాస్తవ సాగుదారులు కాదంటే ఆ యొక్క భూమికి మీకు ఎటువంటి సంబంధం అనేది ఉండదు ఆ యొక్క భూమికి సంబంధించిన యజమాని ఎవరైతే ఉన్నారో వారికి ఒరిజినల్ ఉంటారో మీరు మాత్రం ఆ యొక్క సీజన్కి సంబంధించి ఆ పంట ఏదైతే వేశారో ఆ యొక్క పంటకి మాత్రమే మీరు యజమాని కాబట్టి ఆ యొక్క పంట ఎవరైతే వేశారో అటువంటి వాళ్ళందరికీ సీసీఆర్సి కార్డులు అనేది జారీ చేయడం జరుగుతుంది ఆ యొక్క సిసిఆర్సి కార్డు మీరు మీరైతే ఎంటర్ చేసుకొని మీకు ఈ యొక్క అనదాత సుఖీబా పథకానికి రిజిస్ట్రేషన్ అయితే చేయడం జరుగుతుంది ఈ యొక్క పథకం ద్వారా మీకు సంబంధించిన ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వారికి కూడా ఈ యొక్క పథకం ద్వారా పూర్తి స్థాయిలో పేమెంట్ మీకైతే అందజేయడం జరుగుతుంది ఈ పథకానికి సంబంధించి మనకు ఈ నెల ఇరవై మూడో తేదీ తర్వాత నుంచి స్టార్ట్ చేసేదానికి అంటే ఈ నెల చివరాక నుంచి రిజిస్ట్రేషన్ చేసేదానికి అవకాశం ఉంది ఈ నెలలో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన బడ్జెట్ అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన బడ్జెట్ అనేది ఈ నెలలో విడుదల చేస్తారు కాబట్టి దీనికి సంబంధించిన లిస్టు అంటే ఈ యొక్క బడ్జెట్ లో ఎంత మేర కేటాయిస్తారు అనే దాన్ని బట్టి మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన అర్హతలు అనేది ఉండేదానికి అవకాశం ఉంది కాబట్టి ఈ నెల ఇరవై ఐదో తేదీ తర్వాత ఈ యొక్క పథకాలకు సంబంధించి ఒక స్పష్టత అనేది రావడం జరుగుతుంది మనకు ఈ నెల ఇరవై మూడో తేదీ తర్వాత నుంచి ఈ యొక్క పథకానికి సంబంధించి ఈ యొక్క బడ్జెట్ పెట్టేదానికి అవకాశం ఉన్నట్లు సమాచారం అంటే మనకు పూర్తి స్థాయిలో ఈ నెలలో బడ్జెట్ అనేది ఉంటుంది కాబట్టి ఈ నెల చివరాకరికి పూర్తి స్థాయిలో మనకు ఒక ఒక ఐడియా అనేది రావడం జరుగుతుంది ఈ లోపల మీకు సంబంధించిన పంట పొలాలకు ఏదైనా సరే సమస్యలు కనుక ఉన్నట్లయితే అంటే మీకు సంబంధించిన పట్టాధార పాస్ పుస్తకాలు లేకపోయినా మీకు సంబంధించి పంట అనేది వేయకపోయినా వెంటనే మీరైతే ట్రై వేసుకోండి దీనికి సంబంధించి మీకు రిజిస్ట్రేషన్ అనేది త్వరలోనే స్టార్ట్ చేస్తారు కాబట్టి దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ మాత్రం ఇకపోతే మెయిన్గా మరొక అప్డేట్ ఏంటంటే గత ప్రభుత్వ హయాంలో రైతు భరోసా పథకం ద్వారా మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నాం కదా ఈ విడతలో కూడా మేము రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఖచ్చితంగా అందరికైతే రిజిస్ట్రేషన్ చేసేదానికి అవకాశం అయితే ఉంది ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో కొన్ని అవకతవకలు జరిగాయని కొంతమందికి సంబంధించిన ల్యాండ్ అనేది లేకపోయినా ఏదో ఒక డాక్యుమెంట్ అనేది అప్లోడ్ అనేది చేసి పొందినట్లు వారు అయితే గుర్తించడం జరిగింది అంటే వారికి సంబంధించి ప్రస్తుతం ఎవరైతే పట్టాదార పాస్ పుస్తకాలు కలిగి ఉన్నారో అటువంటి వారందరికీ ఈ యొక్క సీజన్లో ఈ యొక్క పథకానికి సంబంధించిన అమలు చేయబోతున్నట్లు సమాచారం రాగా పటాధార్ పాస్ పుస్తకాలు ఎవరికైతే లేదో అటువంటి వారందరికీ సంబంధించి మీ భూమి వెబ్సైట్లో మీ యొక్క డీటెయిల్స్ కనుక ఉన్నట్లయితే వారికి సంబంధించి కూడా కొన్ని అర్హతలు మార్చేదానికి అవకాశం అయితే ఉంది కాబట్టి అందరికీ మరొకసారి రిజిస్ట్రేషన్ మాత్రం ఖచ్చితంగా చేసేదానికి అవకాశం అయితే ఉంది ఇది టోటల్గా ఈ యొక్క అన్నదాత సుఖీభో పథకానికి సంబంధించి మనకు ఈ నెలలో నేను రిజిస్ట్రేషన్ అయితే స్టార్ట్ చేస్తారు కాబట్టి అన్ని డాక్యుమెంట్స్ మీరు అయితే రెడీగా పెట్టుకొని ఆన్లైన్ ఆన్లైన్లో కనుక రిజిస్ట్రేషన్ కనుక ప్రారంభించినట్లయితే త్వరలోనే మీకు ఆన్లైన్లో ఏ విధంగా చేసుకోవాలి ఎటువంటి డాక్యుమెంట్స్ అనేది అప్లోడ్ చేయాలనే విషయాలు మీకు హండ్రెడ్ పర్సెంట్ నేను అయితే పూర్తి వీడియో అయితే మరొకసారి అయితే చేస్తాను ప్రస్తుతానికి ఇంకా ఆన్లైన్లో అనేది ఇంకా రిజిస్ట్రేషన్ అయితే స్టార్ట్ అనేది కాలేదు దీనికి సంబంధించిన కి సంబంధించిన ఎలిజిబిలిటీ కూడా త్వరలోనే విడుదల చేస్తారు కాబట్టి వచ్చిన వెంటనే పూర్తి స్థాయిలో నేను మీకు మరొక వీడియోలో పూర్తి క్లారిటీగా మరొక అప్డేట్ని మీకు అయితే తెలియజేస్తాను ఇది టోటల్గా అన్నదాత సుఖీభావ పథకానికి సంబంధించి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే వైరుడ్ వాసు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు